Hello sir, we are from Aadhan Media.
Hi hi అండి.
నేను మీరు చెప్పండి సార్, ఇది మేము ఈ డాగ్ని చూస్తుంటే the great రామ్ చరణ్ గారి దగ్గర ఈ డాగ్ అనేది మేము చూసాం, చాలా వైరల్ అవుతుంది ఈ మధ్యన. అండ్ అలాగే అలాంటి డాగ్ ఇక్కడ చూస్తారు, మేము షాక్ అయ్యాను అనమాట. సో మీ డాగ్ స్పెషాలిటీ ఏంటి? బ్రీడ్ నేను పూడుల్ అనే బ్రీడ్ అనుకున్నా, నాకు తెలిసింది. సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రామ్ చరణ్ గారికి ఇచ్చింది కూడా మనమే అండి. మన దగ్గర నుంచే తీసుకున్నారు చరణ్ గారు.
Okay.
And we're so great and glad that the dog is in the Madame Tussauds Hall of Fame.
Okay.
దాని వ్యాక్స్ స్టాచ్యూ అవుతుంది. సో వరల్డ్లో first pet which is getting into the Madame Tussauds Hall of Fame. And ఇది హైపోఅలర్జెనిక్ బ్రీడ్ అండి బేసికలీ.
ఓకే.
సో వీటి లోపల షెడ్డింగ్ అనేది ఉండదు, and this are very easy to maintain. So అందుకని people are going to poodles and a lot.
Okay.
And దీని ఏంటంటే కర్లీ కోట్ ఉంటుంది. In summers the curly coat will make sure that skin aerate అయ్యి, కర్లీ అయిపోయేటప్పటికి స్కిన్ ఎక్స్పోజ్ అవుతుంది కదా.
ఓకే.
సో ఏరియేషన్, వింటర్స్ వచ్చేటప్పటికి they go fluffy and చలి నుంచి కాపాడుతుంది అనమాట.
Okay. సీజన్ మారే కొద్దీ దీని గెస్చర్ కూడా మొత్తం మారుతుందా అంతా?
కోట్ కోట్ మారుతుంటుంది, బట్ షెడ్డింగ్ ఉండదు.
Okay. Okay.
Without shedding they have a transformable coat.
Okay.
Yeah,
And మనం కొన్ని పెట్స్ చూసామంటే గోల్డెన్ రిట్రీవర్ చూస్తుంటే చాలా ఎమోషనల్, ఓనర్ పట్ల చాలా ఎమోషనల్గా ఉంటాయి. సమ్ పగ్ అని చూస్తుంటే చాలా క్యూట్ ఉంటాయి. దీని స్పెషాలిటీ అట్లా ఇది కూడా ఎమోషనల్ అంటారా?
Poodles are the most intelligent breed అండి. అన్ని Breeds కన్నా intelligent breed poodle.
Okay. Okay.
And the emotions or anything, intellectual breed basically.
Okay.
So మనం ఎలా రెస్పాండ్ అవుతామో మనకు అలా రెస్పాండ్ అవుతాయి ఇవి. And they're the most easily and fastly trainable breeds.
Okay. Ram Charan గారు పర్చేసారు పర్చేస్ చేశారన్నారు కదా, ఎన్ని ఇయర్స్ అయింది పర్చేస్ చేసి రామ్ చరణ్?
Twenty twenty వన్లో తీసుకున్నారండి రామ్ చరణ్ గారు.
ఓకే. సో నైస్ అండి. అండ్ ఇంకా ఒకసారి మేము టచ్ చేయొచ్చా దీన్ని?
Sure.
Yeah. Hi hi poodle. ఈ పు- ఈ పెట్కి ఏమైనా నేమ్ పెట్టారా మీరు?
లేదండి, నేను పేరు పెడితే దాన్ని ఇయ్యను.
Okay. Okay okay
అందుకని చెప్పి పేర్లు పెట్టాము, పేరు పెట్టిన తర్వాత ఇయ్యము.
okay. Okay. And ఇంకా మీకు హైదరాబాద్లో బ్రాంచెస్ కూడా ఉన్నాయా?
We are at Gachibowli, Aziz Nagar and Gandipet అండి.
ఓకే ఓకే అండ్ దీని ఫుడ్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుందంటారు?
వెరీ మినిమల్ అండి. It is not an expensive breed to maintain. చాలా మినిమల్ మెయింటెనెన్స్లో you can raise this dog.
Okay. So ఈ ఈ- ఎన్ని ఇయర్స్ దీనికి ఇప్పుడు?
ఇది sixty five days old.
Sixty okay sixty five days old.
Five days, two two months and five.
And ఇది చా ఎంత పర్చేస్ ఎంత వరకు ఉంటుంది దీని amount?
Price range starting from sixty five thousand to one lakh fifty thousand వరకు ఉన్నాయి. దీనిలో టాయ్ పూడల్స్ ఉంటాయి. ఇవి Toy poodles and ఇది mini poodle.
Okay. Okay.
So toy poodles are much smaller than mini poodles అన్నమాట.
Okay okay. Nice and thank you so much.